Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. మహాకుంభమేళ. ఈరోజు మహాకుంభమేళలో ఓ అపశృతి చోటు చేసుకుంది. మౌని అమావాస్య సందర్భంగా స్నానం ఆచరించడానికి పెద్ద ఎత్తున ప్రజలు ప్రయత్నించగా ఆ సందర్భంలో తీవ్ర తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో పదిహేడు మంది మృతి చెందినట్లు అక్కడున్న మేళా అధికారులు తెలియజేశారు. పూర్తి వివరాలు తెలియరావాల్సి ఉంది. మౌని అమావాస్య నాడు సంగం వద్ద స్నానం ఆచరించడానికి లక్షలాది మంది భక్తులు గుమిగూడారు. ఆ సమయంలో సంగం వద్ద అకస్మాత్తుగా తీవ్ర తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో పదిహేడు మందికి పైగా మరణించారు. అయితే ఇప్పటి వరకు పదిహేడు మంది మరణించినట్లు అధికారులు ధృవీకరించారు. ఈ సంఘటన కారణంగా సంగం వద్ద గందరగోళ వాతావరణం నెలకొంది. సంఘటన జరిగిన వెంటనే డజన్ల కొద్ది అంబులెన్సులు సంఘటన స్థలం చేరుకున్నాయి. చనిపోయిన భక్తుల మృతదేహాలను అక్కడ తరలించారు. గాయపడిన భక్తులను అక్కడ నిర్మించిన కేంద్ర ఆసుపత్రిలో చేర్చారు. జాతర నుండి అనేక అంబులెన్సుల మృతదేహాలను మోసుకెళ్లి నగరం వైపు కదులుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు అక్కడున్న మేళా అడ్మినిస్ట్రేషన్ పదిహేడు మంది మరణాన్ని నిర్ధారించింది. కానీ ప్రత్యక్ష సాక్షులు భక్తులు ఇంకా ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. మౌన అమావాస్య సందర్భంగా మంగళవారం ఉదయం నుండే మహాకుంభమేళా వద్ద భక్తులు భారీ సంఖ్యలో గుమిగూడారు. భారీ జనసమూహం చాలా చోట్ల బారికేడ్లు కూడా బద్దలుగొట్టింది. రాత్రి స్నానం ప్రారంభమైన తర్వాత సంగం వద్ద జనసమూహం పెరిగింది. సంగం ఒడ్డున చుట్టుపక్కల లక్షలాది మంది భక్తులు గుమిగూడారు. కొంతమంది భక్తులు ఆఖడ కోసం నిర్మించిన బారికేడ్లను కూడా బద్దలు కొట్టడానికి ప్రయత్నించారు. ఎవరికి స్థలం దొరికితే వారు అక్కడికి వెళ్తారు. అర్ధరాత్రి తర్వాత స్నానం చేసే వారి గుంపు సంగం బ్యాంక్ వద్ద ఆగిపోయింది. దీని కారణంగా పరిస్థితి మరింత దిగజారింది. తెల్లవారుజామున రెండు గంటల ప్రాంతంలో పరిస్థితి అదుపు తప్పడంతో తీవ్ర తొక్కిసలాట జరిగింది. అక్కడక్కడ పరిగెడుతున్న జనంలో కింద పడిపోయిన వారు లేవలేకపోయారు. పారిపోవడానికి ప్రయత్నించిన వారు కూడా కాళ్ళ కింద నలిగిపోయారు. పిల్లర్ నెంబరు నూట యాభై ఏడు సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ సమాచారాన్ని ఫైర్ కంట్రోల్ రూమ్కు, పోలీస్ కంట్రోల్ రూమ్కు చేరగానే అక్కడ కలకలం రేగింది. త్వరితగతిన పారామిలిటరీ దళాలు, అంబులెన్సులు వివిధ ప్రాంతాల నుండి సంగం వైపు పంపించారు. దీని తర్వాత భక్తులందరినీ అంబులెన్స్ తీసుకువచ్చారు. సెంట్రల్ హాస్పిటల్లో చాలా మంది నేలపై పడి ఉన్నారు. వారు మరణించారని ఆసుపత్రి ఉద్యోగి ఒకరు తెలిపారు.
हम सब करवा रहे हैं। ले आओ ये जल्दी से।